మన మంగళగిరి పేరిట రచయిత ఎం గోవర్ధన్ రావు వెలువరించిన పుస్తకాన్ని మంగళవారం మీడియాకు పరిచయం చేసే కార్యక్రమం జరిగింది. ఓ రిపోర్ట్. మన మంగళగిరి టూ పాయింట్ జీరో పేరిట పుస్తకాన్ని అందించిన రచయిత ఎం గోవర్ధన్ రావు మంగళవారం తన నివాసంలో మీడియా మిత్రులతో ఓ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇటీవల మంత్రి నారా లోకేష్ ఆవిష్కరించిన ఈ పుస్తక పరిచయాన్ని ఆయన నిర్వహించారు. ఈ రచనా ప్రక్రియలో తనకెదురైన అనుభవాలను, వ్యయ ప్రయాసలను ఆయన షేర్ చేసుకున్నారు. రెండు వేల నాలుగులో తొలిసారిగా మన మంగళగిరి అనే పుస్తకాన్ని గోవర్ధన్ రావు అందించారు. మంగళగిరి ప్రాంత చరిత్రను, విశిష్టతను, ఇక్కడి ప్రముఖ వ్యక్తులు, ప్రదేశాలు వగైరా అంశాలతో రాజకీయ పుణ్యక్షేత్ర విశేషాలతో అందించారు. మళ్లీ ఇరవై ఒక్క సంవత్సరముల తర్వాత మన మంగళగిరి టూ పాయింట్ జీరో పేరిట మరింత విస్తృత పరిధిలో ఈ పుస్తకాన్ని వెలువరించారు. గతంలో నూట డెబ్బై రెండు పేజీలతో వెలువరించగా ఈసారి ఐదు వందల నలభై నాలుగు పేజీలతో అందంగా తీర్చిదిద్ది పాఠకులకు అందించారు. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించిన మంగళగిరి ఎమ్మెల్యే, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా రచయిత గోవర్ధన్ రావును అభినందించారు. ఇది మంగళగిరి చరిత్రను తెలుసుకోవడానికి ఎంతగానో ఉపకరిస్తుందని లోకేష్ తన గ్రీటింగ్స్ తెలియజేశారు. క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఐదు నుండి మంగళగిరి ప్రాంతం చరిత్రలో నిక్షిప్తమై ఉంది. ఆనాటి కాలం నుండి నేటి వరకు ఆయా పరిస్థితులను, వివిధ రంగాల అభివృద్ధి తీరుతెన్నులను రచయిత ఈ పుస్తకంలో స్పృశించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన మీడియా ఇష్టాగోష్ఠి సమావేశంలో city cable news editor K Rufus, press club అధ్యక్షులు వి బ్రహ్మనాయుడు మాట్లాడుతూ రచయితతో తమకున్న పరిచయాన్ని, నిబద్ధతను వివరించారు. మీడియా మిత్రులందరికీ పుస్తకాన్ని గిఫ్ట్గా అందించారు. ముగింపులో రచయిత గోవర్ధన్ రావు మాట్లాడుతూ పుస్తకంలో తాను విస్మరించిన అంశాలేమైనా ఉంటే మీడియా మిత్రులు తనకు తెలియపరచవచ్చునని, అన్నీ అనుకూలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరిన్ని విశేషాలతో మంగళగిరి త్రీ పాయింట్ జీరోను కూడా తీసుకువచ్చే ఉద్దేశం ఉందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో పట్టణ వికాస మండలి కార్యదర్శి సిందే లక్ష్మీజీరావు తదితరులు పాల్గొన్నారు.